భూమి లాంటి గ్రహం ఉందంటే నమ్మగలరా? అవును, ఖగోళ శాస్త్రవేత్తలు భూమిని పోలిన కొత్త గ్రహాన్ని కనుగొన్నారు. యూనివర్సిటీ ఆఫ్ మాంట్రియల్ కు చెందిన శాస్త్రవేత్తల బృందం చేసిన పరిశోధనలో భూమికి వంద కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న డ్రాగన్ నక్షత్ర కూటమిలో ఈ కొత్త గ్రహం కనుగొనబడింది. ఇది ఒక బైనరీ స్టార్ సిస్టంలో ఉంది. అంటే రెండు నక్షత్రాల చుట్టూ తిరిగే వ్యవస్థలో. శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం ఈ గ్రహం భూమి కంటే సుమారు డెబ్బై శాతం పెద్దది. అత్యంత ఆసక్తికర విషయం ఏంటంటే ఈ గ్రహం అంతా దట్టమైన నీటి పొరలతో నిండి ఉందని వారు చెప్తున్నారు. అంటే ఇది పూర్తిగా వాటర్ వరల్డ్ కావచ్చని సూచిస్తున్నారు. ఈ కొత్త గ్రహానికి వారు T O I one four five two B అని పేరు పెట్టారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఈ గ్రహ వాతావరణం, ఉపరితల ఉష్ణోగ్రతలు, నీటి స్థాయిలు అన్నీ కలిపి జీవం ఉండగల పరిస్థితులు కలిగి ఉండొచ్చని భావిస్తున్నారు. భూమికి బయట జీవం ఉండే అవకాశం ఉందని మానవ కళ ఇలాంటి కనుగోలు దానికి మరో అడుగు దగ్గర చేసినట్లే అని శాస్త్రవేత్తలు అంటున్నారు.